Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. సో టుడే వీడియో వచ్చేసి మన ఆడవాళ్ళకైతే కాలు పగుళ్ళు అనేవి ఎక్కువగా ఉంటాయి కదా, సో అవి ఎలాగా పోవాలి ఏంటి అనేది వీడియో కూడా ఫుల్గా చూసేయండి, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, ఫుల్ వీడియో చూసేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక కోల్గేట్ పేస్ట్, ఒక ఆలుగడ్డ ఉంటుంది కదా, పొటాటో ఒకటి, నిమ్మకాయ ఒకటి, మూడు కూడా సరిపోతాయండి. అండ్ మనము ఆలుగడ్డ తురుము అయితే తీసేసాము, పైన పీల్ తీసేసి మొత్తం కూడా తురిమేసుకోవాలి. తురిమేసుకున్నాక చూడండి ఇలా వచ్చేసింది. దీంట్లో మనము బేకింగ్ సోడా ఉంటుంది కదా, అది ఒక స్పూన్ యాడ్ చేసుకోవాలి. అలాగే కోల్గేట్ పేస్ట్ కొంచెం. మనం చేస్తున్నప్పుడే మీకు దాని యూజ్ అనేది ఏంటో తెలిసిపోతుందండి. చాలా ఈజీగా పోతాయి కాళ్ళ పగుళ్ళు అనేవి. దీంట్లోనే ఒక లెమన్ కొంచెం, ఒక హాఫ్ చెక్క లెమన్ అయితే పిండేసుకోవాలి. పిండేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఫుల్ బబుల్స్ వచ్చేటట్టు మిక్స్ చేసుకోవాలి బాగా. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. మనము చక్కగా చేసుకోవచ్చు ఇంట్లో. బయట క్రీమ్స్ వాడడం అవన్నీ వాడడం కన్నా చక్కగా ఇంట్లో ఇవి మనం చేసుకున్నామంటే చక్కగా మనకి తగ్గిపోతాయి. కాళ్ళ పగుళ్ళు అనేవి ఎక్కువగా ఉంటాయి కదా, సో ఎలా చేయాలనేది చూసేయండి. లెమన్ మనం పిండేసి లెమన్ అయితే ఉంటుంది కదా, దాంతోనే మనము చక్కగా రబ్ చేసేసుకోవాలి. కాళ్ళ మీద వేసుకొని చక్కగా లోపలికంటూ గట్టిగా ప్రెస్ చేసుకుంటూ మనము ప్రెస్ చేసుకుంటూ చేయాలి. చూసారా, మనం చేస్తున్నప్పుడే మనకు అక్కడ స్కిన్ అనేది ఎలా కనిపిస్తుందో మీరు గమనించాలి. చూడండి ఎంత చక్కగా పగుళ్ళు అనేవి తగ్గుతూ ఉంటాయి. నిజంగా వారానికి ఒక 2 సార్లు చేసుకుంటే సరిపోతుందండి. మీకు ఒక 20 డేస్ are 1 మంత్లోనే మీకు రిజల్ట్ అనేది తెలిసిపోతుంది. చక్కగా మనకి యూజ్ అవుతుందండి ఇది. చాలా అంటే చాలా బెటరు. బయట సైబాలని ఇవన్నీ అవన్నీ కొనుక్కుంటూ ఉంటాం, వాటికన్నా ఇవి బెటర్ కదా. ఇంట్లోనే చక్కగా చేసుకోవచ్చు, డబ్బులు వేస్ట్ చేసుకోకుండా ఇలా అయితే చేసుకుంటే చాలా బెటర్ అని నాకు అనిపించింది. అందుకని ఈ వీడియో మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. 20 డేస్ తర్వాత మీకే రిజల్ట్ అయితే తెలుస్తుందండి. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.